అమరావతి మండలం ఎండ్రాయిలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. బ్రహ్మరథం పడుతున్న మహిళలు, టీడీపీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమై వారి అభిప్రాయాలను తెలుసుకున్న ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై ప్రజలు స్పందనను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే తమ దృష్టికి వచ్చిన సమస్యలను మైటీడీపీ యాప్ ద్వారా స్వయంగా నమోదు చేసి వెంటనే స్పందించిన ఎమ్మెల్యే. గత సంవత్సరం సాధించిన అభివృద్ధి విజయాలను వివరించడంతో పాటు రానున్న నాలుగేళ్లలో అమలు చేయనున్న అభివృద్ధి ప్రణాళికలపై స్పష్టతనిచ్చిన ఎమ్మెల్యే త్వరలోనే మరిన్ని అభివృద్ధి పనులు ప్రారంభం కానున్నాయని తెలిపిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో ఉన్నత అధికారులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.